ప్రకటన గ్రంథంలో ఆరవ అధ్యాయం నుండి పద్దెనిమిదవ అధ్యాయం వరకు కూడా మరి జరగబోతున్న శ్రమల కాలానికి గుర్తు. ఆరో అధ్యాయంలో అక్కడ ఒక్కొక్క ముద్ర ఆరంభమవుతుంది. అంటే మొట్టమొదటి ఆరో ముద్ర, మొదటి ముద్ర విప్పదీనప్పుడు జరిగే పరిస్థితులు అట్లాగా మొత్తము ఏడు ముద్రలు ఆరో అధ్యాయం నుంచి అక్కడ ముద్రలు విప్పబడుతున్నప్పుడు శ్రమలు వస్తూ ఉంటాయండి. అంటే ఆరో అధ్యాయంలో ముద్రలతో ఆరంభమవుతుంది. తర్వాత ఆరు అధ్యాయంలో ఏడు ముద్రలు, ఆ తర్వాత ఏడు బోరలు, ఆ తర్వాత ఏడు పాత్రలు, మొత్తము ఇరవై ఒకటి. ఆరో అధ్యాయం నుండి పద్దెనిమిదో అధ్యాయం వరకు కూడా ఈ భూమి మీద కలిగే ఏడు సంవత్సరాలు కలిగే శ్రమల కాలం. అవి ముద్రలతో ప్రారంభమై పాత్రలతో ముగించబడతాయి. ఆరో అధ్యాయం నుండి పద్దెనిమిదో అధ్యాయం వరకు. పంతొమ్మిదో అధ్యాయంలో పైన చక్కడ దేవుని స్వరం వినబడుతుంది. పెండ్లి కుమారుడు ఆయన స్వరం వినపడటం, ఇదిగో మరి పెండ్లి వరువు వధువుగా సిద్ధపరచబడ్డం, పెండ్లి కుమార్తె మరి నీతి క్రియలతో సిద్ధపరచబడ్డం, పెండ్లి వధువుగా సంఘము సిద్ధపరచబడ్డం, ఇవి పంతొమ్మిదో అధ్యాయంలో మనకు కనబడుతూ ఉంటాయి. ఆ తర్వాత ఇరవై అధ్యాయంలో సాతాను దూతలు అక్కడ సాతాను వే అగాధములో వేయబడ్డము. ఆ తర్వాత ఇరవై ఇరవై ఒకటో అధ్యాయంలో మరి సాతాను ముగింపు కనబడుతుంది. ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై రెండో అధ్యాయంలో నూతన యెరూషలేము దిగి వచ్చి మరి పరలోకంలో ప్రవేశించే అక్కడ మహిమ కలిగిన పరలోకంలో ఉన్న విశేషాలు ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై రెండవ అధ్యాయంలో మనకు కనబడతాయి. ఇది మన ప్రకటన గ్రంథంలో కొంత వివరణ క్లుప్త.